నిర్మల్ జిల్లా Bhainsa పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఇందిర శ్రీ మహిళా శక్తి క్యాంటీన్ను జిల్లా అదనపు కలెక్టర్ ఫైజన్ అహ్మద్తో కలిసి ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామారావు మాట్లాడుతూ ఆసుపత్రికొచ్చే పేదలకు నాణ్యమైన భోజనం అందించే ఉద్దేశంతో క్యాంటీన్ను ప్రారంభించామన్నారు. స్వయం సహాయక సంఘాల ద్వారా క్యాంటీన్లను ఏర్పాటు చేయడంతో మహిళా సాధికారతకు ప్రభుత్వం ఊతమిస్తుందని అదనపు కలెక్టర్ ఫైజన్ అహ్మద్ పేర్కొన్నారు.
ఈరోజు ఒక్క నిమిషం. Bhainsa పట్టణంలో ఏరియా హాస్పిటల్లో మహిళా శక్తి క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. మన తెలంగాణ ప్రభుత్వం మహిళల కోసం ఉపాధి ఉండాలి, స్వయం అంటే సెల్ఫ్, ఎవరి మీద డిపెండెంట్ లేకుండా గవర్నమెంట్ ఇందిరా మహిళా శక్తి అని పెట్టడం జరిగింది.
తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఒక మహిళా శక్తి ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఇది వేరే వేరే బ్యాంక్ లింకేజెస్, ఎంటర్ప్రైజెస్ కోసం వేరే రకరకాల స్కీమ్స్ జరుగుతుంది. సో దాంట్లో ఇది ఒక మహిళా శక్తి క్యాంటీన్స్ ప్రతి డిస్ట్రిక్ట్కి ఆనరబుల్ మినిస్టర్ గారు సీతక్క మేడం ద్వారా చాలా ఫోకస్ పెడుతున్నారు వాళ్ళు.